హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి గురువారం అనమాట. గురువారం సాయంత్రం అయితే నేనైతే ప్రేయర్కి వెళ్ళి వచ్చాను. ఇది మే నెల కదా, ఈ మే నెల మొత్తం క్యాథలిక్ చర్చి వాళ్ళు అయితే మేరీ మాత జపమాల మాసంగా చేసుకొని ప్రేయర్స్ పెట్టుకుంటారనమాట. ఈ మంత్ మొత్తం ఉంటుంది. ఇంకా 2 days 3 days ఉంది. టైం వచ్చేసి ఇప్పుడైతే 9 అవుతుంది. రేపైతే ఇడ్లీకి పోస్తాను అనమాట. చూపిస్తాను చూడండి. దానికోసం అయితే బాగా అయితే కొబ్బరికాయ కొడుతుంది. చర్చి నుంచి వచ్చేటప్పుడు అయితే అత్తయ్య అయితే పెసరపప్పు చేశారనమాట. అదిగోండి పెసరపప్పు చేశారు. పాలు తాగుతున్నాయి, అన్నం ఉడుకుతుంది. ఏంటి అన్నం అనమాట. ఇది కూడా బీరకాయ పచ్చిపప్పు కూర, పచ్చడి. ఇది అండి ఇడ్లీ పిండి అనమాట. ఇడ్లీ పిండి అయితే పెట్టారు, కలిపేసి పెట్టేశారు. మార్నింగ్కి పప్పులు తీసుకొచ్చారంట, వేరుశనగకాయ పప్పులు. బయట రోడ్ మీద అయితే బాగా కొబ్బరికాయ కొడుతున్నారు. రేపు పొద్దున్న చట్నీకి వేరుశనగకాయ పప్పులు, పచ్చిమిర్చి, కొబ్బరి వేసి అయితే చేసుకుందాం అనుకున్నాను పచ్చడి. చూపిస్తాను చూడండి.
ఏం చేస్తాను ఎంతసేపు నేను?
కనిపించట్లా సరిగ్గా.
దగ్గరికి రా.
గ్లాస్ కావాలంట.
గ్లాస్ ఏంది?
కొబ్బరి నీళ్ళు అత్తయ్య అని.
ఏమైందిరా? దాం కొడుతుందా? ఏడా పోయిందా? లైట్ ఆగిపోతుంది. అబ్బా, అయినా అట్ట కొడతారా? ఒక్కసారి విడిపోదా?
పోయినాయి పుల్లలు. ఆ పిల్ల ప్లేట్ ఏమైంది? ఆడికెళ్ళింది. నాకు ఆకలి ఏందో పచ్చడి.
పెసరపప్పు పప్పు ఏడ పెట్టారు?
అత్తయ్య తీసుకెళ్ళారు. పచ్చడితో తింటావా? టమాటా పచ్చడి ఉంది.
తాలింపు వేసారా? తీసుకురా అయితే.
బీరకాయ కూర, బీరకాయ కూర,
బీరకాయ ఎప్పుడుది?
పచ్చిపప్పు మార్నింగ్ ఉంది.
అరే అన్ని ఎట్లా మిగిలినాయి? అయినా మీరు చూసుకోవాలి కదా. అది ఇది మిక్స్ చేసామంటే 12 అయింది.
కాస్త ప్రేమగా మాట్లాడింది. పెద్ద బిల్లు
రేయ్, బయటికి ఎందుకు వెళ్ళింది ఆ పిల్ల?
డబ్బులు కట్టించుకుంది.
ఖుషి రా.
మా ఆయన్ని బాగా చూసుకున్నారు, మర్యాదగా చెప్పారు.
రమ్మనా?
అదృష్టం అంతా నాది అనుకున్నాను. మరేమైందిరా? డబ్బులు ఇచ్చే రోజున అంతా లాస్ అయింది. నేను బిజినెస్లో నష్టపోయాను.
ఏం చేస్తున్నా? కూలింగ్.
పెట్రోల్ పోయిందని, డబ్బులు లేవని, అది రాదని తిరిగి వెళ్ళిపోమని చెప్పారు. నేను గట్టిగా నిలదీశాను. డబ్బులు కట్టినట్టుగా రసీదు కూడా చూపించమన్నారు.
ఇప్పుడు అటు పెట్టు.
చూపించాల్సింది కదరా, ఉంటే చూపించేవాడు కదా. ఆ ముసలమ్మాయి ఏ పేపర్ నాకు ఇవ్వలేదు. ఎప్పుడు నా ముందు అసలు ముసుగే తీయలేదు. తను కూడా కనబడకుండా పోయింది. ఫోన్ నెంబర్ కూడా పనిచేయడం మానేసింది.
నీకు మంచిగా ఖుషి
మోసపోయానని నీకు ఇప్పుడు అర్థమైంది అంతేగా?
వేస్తున్నా.
అవునురా, అటు ఇంటికి వెళ్ళలేక, ఇటు ఇక్కడ ఎక్కడ ఉండాలో, ఎలా బ్రతకాలో ఎవరిని నమ్మాలో తెలియక అంతా అనుభవించాను. నీ ఇష్టం లేకుండా
ఇంకో చెమ్ము తీసుకురాపో, కింద చెమ్ము తీసుకురాపో.
రాబడి వచ్చింది.
మళ్ళీ మీ నాన్న ఇయ్యడులే నీకు.
అంత కలిసి మోసేస్తే అలా మిగులుతుంది.
చెమ్ము తీసుకురాపో, మన ఇద్దరు చెమ్ములో తాగుదాం, తీసుకురాపో.
పేదల చేతి వంట మనిషిని
చిన్న చెమ్ము తీసుకురాపో. ఇటు దిగు, అటు దిగు, అటు దిగు.
ఖుషి కొడుకా?
పిల్లలు శారద, అనామిక,
నీకా?
అప్పటి నుంచి
నీకు కూడా.
కాలుతుంది, కదిలి బాగా అప్పుడే.
నా దగ్గర తీసుకున్న డబ్బులకి మిత్తి కట్టాలి. మన ప్రయత్నించి డబ్బులు పంపిస్తున్నానని చెప్పాడుగా. ఇంకా రిప్లై రాలేదు. లేదు పెద్దాయనా, పంపలేదు. నీ కొడుకు ఫోన్ ఎత్తడం లేదు.
ఇక్కడ పెట్టు.
పచ్చడి.
అందుకనే మిత్తి అసలుకి తాకట్టు పెట్టినట్టుగా ఇప్పుడు ఈ స్వాధీనం చేసుకుంటాను.
పచ్చడి ఏమన్నా కొంచెం టమాటా పచ్చడా?
మీరు ఎక్కడికైనా ఎలాగైనా వెళ్ళి బతకండి.
ఏది మొత్తం స్ప్రెడ్ చేసేవు?
అన్నం మీద వేయొద్దంటావు నువ్వే.
ఈ పిల్ల మరి పచ్చడి తినకూడదు ఎక్కువ పిల్లలు.
అన్నం కలిపేసే బావా మీద.
మీ ఆయన తీసుకొచ్చాడు కదా తల్లి, పెద్ద మచ్చ. అందుకే.
వాంతి వచ్చింది. అమ్మ, కడుపు నొప్పి వచ్చిద్దమ్మా. అమ్మా, అవును, మొహం కడుక్కోకుండా తింటే కడుపు నొప్పి వచ్చిందంట. ఇగో గిన్నె ఒకటి పిల్లకి కిషన్ చేస్తా, తింటా తర్వాత.
ఏనా? వస్తున్నాయి నీళ్ళు. దుంప దోసకాయ వేస్తున్నావా బాక్స్లోకి? ఇడ్లీ వేయలేదా? ఎట్లా నువ్వు రావట్లేదు కదా మట్టి పనికి, ఇంటికాడనా?
చేదేం లేదా? ఇడ్లీ వచ్చినా కదా లేకపోతే ముందే వేస్తావా?
వేసేసుకుంటున్నాను.
ఉసిరిగా వేసేస్తావా? చట్నీ వీడియో రాదుగా. అయిపోయింది. ఇప్పుడైతే మట్టి పనికి అయితే వెళ్ళొచ్చాను. మానస అయితే ఇడ్లీ వేసింది. ఏది నాకు రెడీ మరి ఆకలి అవుతుంది తిని. నిన్న 12 వచ్చాను. వచ్చిన రాగానే ఫోన్ ఓపెన్ చేసి చూడంగానే కామెంట్స్ అసలు మామూలుగా రావట్లేదు. మరి ఆ కామెంట్స్ ఎలా ఉన్నాయంటే ఇంకా మానస ఎంత సరిగ్గా పట్టించుకోవట్లేదు వీడియోలో అంటున్నారు. అసలు మానస బాగానే ఉంటుందండి, కానీ మానసని ఎప్పుడైతే అప్పుడప్పుడు ఇసుకిస్తాను నేను, ఏదో రకంగా చిన్న చిన్న గొడవలు అవుతూ ఉంటాయి కదా, అందుకని అయితే మానస ఆ టైంలో నేను వీడియో తీస్తే ఇంకా అట్లా చిరాకు పడతా ఉంటుంది. కరెక్ట్గా నేను ఇసుకిచ్చి చిరాకు పడే మూమెంట్లో వీడియో తీస్తున్నాను అనుకోకుండా, అందుకే వీడియోలు కొన్ని అట్లా ఉంటున్నాయి. కొన్ని వీడియోలు గమనించండి, కొన్ని వీడియోలు బాగానే ఉంటుంది మానస. అదండి ఇప్పుడు ఆ కామెంట్స్ కానీ సమాధానం అంటే చెప్పేశారు, ఇంకేం అనుకోమాకండి, అంతా బాగానే ఉంటుంది. మానస అయితే బాగానే ఉంటుందండి. మరి మీకు వీడియోలు అట్లా ఉండటం వల్ల అయితే అట్లా అనిపిస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 7:30 అవుతుంది. నేను ఇంక మట్టి
చాలా
పనికి అయితే వెళ్ళి అయితే ఇప్పుడే వచ్చాను. ఇంకా పనికి వెళ్ళిపోవాలి.
కూర్చో, ఇడ్లీ పెడతా కూర్చో
ఇడ్లీ వేసింది మానస, తినేసి బయలుదేరదాం.
కూర్చో.
సో నాకు వేసిపోతావా?
హలో అండి, మేము
ఖుషి కూడా టీ షర్ట్ లేదు, అందుకే చూపింది ఖుషి. పిల్లలు కంటెంట్ మళ్ళీ కమ్యూనిటీ గైడ్లైన్స్కి వ్యతిరేకంగా పడింది.
వెళ్దాం. డాడీని కూడా తీసుకెళ్దాం.
మళ్ళీ మళ్ళీ వేసా ఒక వాయ.
నాకెందుకో ఇంట్లో అట్లు తినబుద్ధి కాదు, ఇడ్లీ తినాలనిపించింది. ఇంట్లో అసలు అట్లు మరి ఎక్కువ ఎందుకో నాకు. చాలులే, మళ్ళీ వేసుకుంటాను నేను. ఇటు పెట్టి ఏమైంది పిండి.
ఇదే తీసుకో తమ్ముళ్ళు, ఇంకేం చెప్తా.
తమ్ముళ్ళ దీనా?
అడుగుచ్చింది పెడతారా నీకు కూడా?
ఏంది కొంచెం జోరు అయినట్టుంది. ఆ?
ఇడ్లీ కన్నా అట్లున్నాయి. నువ్వేగా డాడీ కాడ కూర్చుంటానన్నావు.
రే రారా, ఇక్కడ రా ఖుషి.
ఎక్కడ కూర్చుందా? డోరా బుజ్జి చూద్దా అనామిక చూద్దా. హాస్పిటల్ కూర్చోవాలి, డాడీ కాడ కాదు. నీ ఇడ్లీ అయిపోతే పెడతాడు. నీ నాలుగు మొక్కలు తిన్న.
కూర్చోచ్చావా? నేను కట్టుతాడు.